ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. VinayakaChavithi నాడు మనము మట్టి వినాయకుణ్ణి ఎందుకు పూజించాలి? ఈ ప్రశ్న మనలో చాలా మందికి వస్తూ ఉంటుంది. మరి ఈ ప్రశ్నకి సమాధానంగా మనం గణేష పురాణంలో చెప్పుకున్న ఒక కథని పరిశీలిద్దాం. ముందుగా ఇక్కడ త్రిపురాసురుణ్ణి శివుడు సంహరించిన సమయంలో ఆ వార్త పార్వతీదేవికి తెలుస్తుంది. పార్వతీదేవి అప్పటి వరకు కూడా అడవుల్లో గుహల్లో తలదాచుకొని ఉంటుంది. సరే, ఈ సమయంలో ఇలాగా శివుడు త్రిపురాసురుణ్ణి సంహరించాడు అన్న విషయం తెలుసుకున్న పార్వతి శివుడి కోసం అని చెప్పి వెతుక్కుంటూ వస్తుంది. ఆవిడ ఎంతో వెతుక్కుంటున్నా శివుడు ఎక్కడా కూడా కనిపించడు. దీంతో పార్వతీదేవి విలపిస్తూ, బాధపడుతూ, దుఃఖపడుతూ శివుడి గురించి వెతుక్కుంటూ ఉంటుంది. ఈ సమయంలోనే ఒక కిరాతకుడు, అంటే మన భాషలో బోయవాడు, ఈ బోయవాడు పార్వతీదేవిని చూస్తాడు. పార్వతీదేవి రూపరేఖలను బట్టి ఈవిడ హిమవంతుడి పుత్రిక అని కూడా గమనిస్తాడు. అందుకని హిమవంతుడి దగ్గరికి వెళ్ళి మీ పుత్రిక అయిన పార్వతి ఇలా శివుడి కోసమని చెప్పి అడవుల్లో విలపిస్తోందని చెప్తాడు. అప్పుడు హిమవంతుడు పార్వతీదేవికి వచ్చి పార్వతిని కొంచెం ఊరడిస్తాడు. ఏమని చెప్తాడు? శివుడు అర్ధనారీశ్వరుడు, శివుడు నీ భర్త, మీ ఇద్దరు ఒకరికొకరు, అందుకని తప్పకుండా వస్తాడు. ఆయన వచ్చే వరకు నువ్వు మా ఇంటికి వచ్చి ఉండు అని చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి ఆవిడ పుట్టింటికి వెళ్తుంది. అక్కడ ఆవిడ తల్లి మేనకాదేవి పార్వతీదేవిని చూసి చాలా సంతోషిస్తుంది. ఇలా కొన్ని రోజులు ఉన్న పార్వతికి మళ్ళీ శివుడు అంటే ఆవిడ శివుడిని మర్చిపోయిందని కాదు, కానీ శివుడి గురించి ఇంకా ఎక్కువగా ఆలోచించి మదన పడుతూ బాధపడుతూ ఉంటుంది. అంటే పుట్టింటికి వెళ్ళాక కూడా తన భర్త గురించిన ఆలోచన ఏదైతే ఉందో అది ఆవిడకి కలుగుతూ ఉంటుంది. ఇలా బాధలో ఉన్న పార్వతీదేవి హిమవంతుడి దగ్గరికి వెళ్ళి, శివుడు రాలేదు నన్ను తీసుకువెళ్ళడానికి, శివుడు ఎక్కడ ఉన్నాడో కూడా జాడ తెలియటం లేదు, కాబట్టి శివుణ్ణి నేను చేరుకోవడానికి నాకు ఏదైనా ఒక మంత్రోపదేశం చేయండి, లేదా నేను ఒక ఏదైనా హోమం చేయాలా, లేకపోతే ఏదైనా వ్రతం చేయాలా, నోము చేయాలా అని అడుగుతుంది. అప్పుడు హిమవంతుడు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆవిడికి గణేశుని వ్రతం గురించి చెప్పటం ప్రారంభిస్తాడు. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, గణేశుని వ్రతము అనగానే మరి గణేశుడు పార్వతీదేవి పుత్రుడే కదా, మరి పార్వతీదేవి కూడా గణేశుణ్ణి ప్రార్థించిందా అనంటే, గణేశ పురాణం ప్రకారంగా గణేశుడు సర్వాంతర్యామి, అంటే ఈ సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే ముందరే ఆయన ఉన్నాడు అని చెప్పి మనకి చెప్తూ ఉంటుంది. అందుకని ఏంటంటే గణేశుడు సర్వాంతర్యామి, అలాగే నిర్గుణ స్వరూపుడు, అంటే మన భాషలో ఆమ్ని ప్రెజెంట్ అంటాం కదా, ప్రతి చోట ఉన్నవాడు. అయితే ఆయన తన నిజ భక్తుల కోసం అని చెప్పి సగుణ రూపాన్ని ధరించున్నాడు. అంటే మనం అందరం ఇప్పుడు చూస్తున్న వినాయక ప్రతిమలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వినాయకుడి యొక్క సగుణ రూపాలు, అంటే నేను ఈ విధంగా ఉంటాను అని చెప్పటం. అందుకని ఇక్కడ హిమవంతుడు పార్వతీదేవిని వినాయకుణ్ణి లేదా గణేశుణ్ణి పూజించమని చెప్తాడు. సరే, దీనికి సంబంధించి ఎలా ఈ వ్రతాన్ని చేయాలి అని చెప్పటం మనం చూద్దాం. ముందుగా నల్లటి ఒండ్రు మట్టిని తెచ్చుకోమంటాడు. ఇందులో కూడా ఎటువంటి రాళ్ళు రప్పలు లేకుండా జల్లెడ పట్టి దీంతోటి చక్కగా ముద్ద చేసి వినాయకుడికి 4 భుజాలు కలిగిన వాడుగా వినాయకుడిని తయారు చేయమంటాడు. అలాగే వినాయకుడిని చక్కగా ఒక నల్లటి ఎర్రటి బట్ట పరిచి దానిపైన వినాయకుడిని ప్రతిష్ఠించమంటాడు. ఇందులో ముఖ్యంగా వినాయకుడి వ్రతము అమ్మవారు చేసిన విధానాన్ని మనం పరిశీలిస్తే వినాయకుడిని ఇక్కడ ఎర్రటి పుష్పాలతోటి, పువ్వులతోటి, అలాగే వివిధ పుష్పాలతోటి, దీంతో పాటు ఆయనకి ఇష్టమైన నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అంటే ఉండ్రాళ్ళు, కుడుములు, పానకము, అలాగే చెరుకు గడలు ఇవన్నీను. తర్వాత దీంతో పాటుగా ఈయనని ప్రత్యేకించి మంచిగా స్తోత్రాలతోటి వాటితోటి పూజించమంటాడు. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. అదేంటంటే అమ్మవారికి వినాయకుడికి సంబంధించిన మంత్రం కూడా చెప్పబడుతుంది, అదే గమ్. అందుకని వినాయకుడిని గనక మనము ఈ 9 నవరాత్రులు కూడా గమ్ అనే మంత్రంతో పూజిస్తూ లేదా గమ్ అనే మంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే వినాయకుడి యొక్క అనుగ్రహం మన పైన పరిపూర్ణంగా ఉంటుంది అని కూడా చెప్తాడు. కాబట్టి గం గణేశాయ నమః అనే మంత్రం గనక మనం ఉచ్చరిస్తున్నా, చదువుతున్నా వినాయకుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన మీద ఉంటుంది. అలాగే ఈ అనుగ్రహం వలన మన మనసులో ఉన్న ఇబ్బందులు, మన శారీరక మానసిక పరమైన బాధలు, మనకు ఎటువంటి కోరికలు ఉన్నా ఆ కోరికలు తీరటం, ఎటువంటి విఘ్నాలు ఉన్నా ఆ విఘ్నాలు తొలగిపోతాయి అని చెప్తారు. ఇలాగ గణేష వ్రతాన్ని చేయటం వల్ల పార్వతీదేవి తిరిగి తన పరమేశ్వరుడి దగ్గరికి చేరుకుందని కూడా మనం గమనించవచ్చు. స్వస్తి.